తర్వాత ఈ వారం దానిలోకి వెళ్దామండి. ఈ షెరియార్జీ చిన్నప్పుడు తన పసితనంలో స్కూల్కి వెళ్ళడానికి అవకాశం లేక వెళ్ళలేదు. అయితే ఆయనకి అకస్మాత్తుగా అద్భుతంలాగా అన్ని భాషలు అంటే పర్షియా, అరబిక్, హిబ్రూ భాషలు మాట్లాడడం, రాయడం కూడా నేర్చుకోగలిగాడట. చాలా అద్భుతంగా జరిగింది ఆ విషయం అంటున్నారు. అప్పుడు అతను ఎలా ఫీల్ అయ్యాడంటే, తనకి ఇంత ఏదో ఒక ముసుగు వేసున్నట్టు అకస్మాత్తుగా ఆ ముసుగుని ఎవరో తొలగించి ఈ ఇంతకు ముందు తనలో ఉన్న జ్ఞాన సంపదనే ఇప్పుడు తనకు వచ్చిన ఉన్న జ్ఞాన సంపదనే తనకి తన స్వాధీనంలోకి వచ్చినట్టుగా అనుభూతి పొందాడట. తర్వాత ఆ రోజుల్లోనే చాలా శాస్త్రాలు, హస్త సాముద్రికం, జ్యోతిష శాస్త్రం నేర్చుకున్నాడు. తర్వాత ఏమో పూనాలో స్థిరపడిన తర్వాత నిగూఢ శాస్త్ర పరిజ్ఞానాన్ని పర్షియా షెరియారు నేర్చుకున్నాడు. కానీ అతను ఎప్పుడూ ఉపయోగించలేదు. ఈ ఇరాన్ దేశాన్ని వదిలిపెట్టి పెట్టక ముందే ఇతను ఫకీర్గా ఉన్నప్పుడే పర్షియా భాషలో 2 గ్రంథాలు కూడా రాశాడని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. తర్వాత అతనికి షిరీన్తో వివాహం అయింది. ఆ వివాహం అయిన తర్వాత అతను అప్పుడు ఆమెకి హఫీజ్ యొక్క దివాన్, షానామా అనే గ్రంథాలను చదివి వినిపించి ఆమెకు పర్షియా భాష కూడా నేర్పించాడట. అతను తన భార్యను చాలా ఎక్కువగా ప్రేమించేవాడు. ఆమెను సంతోషపెట్టడానికి కూడా శక్తివంచన లేకుండా ప్రయత్నం చేసేవాడు అంటూ ఆమెకు ఆమె భగవంతుడు తనకిచ్చే బహుమానంగా భావించేవాడట ఆయన. తర్వాత ఈ ఫకీర్ జీవితం జీవిస్తూనే షెరియారు శాకాహారిగా ఉండేవాడట. ఫకీర్ జీవితాన్నే జీవిస్తుండేవాడట. అయితే వివాహం అయిన తర్వాత ఈ జొరాస్ట్రియన్లకి మాంసాహారమే ముఖ్య ఆహారంగా ఉండేది. అందువల్ల ఈ అల్లుడు అంటే షిరీన్ వాళ్ళ అమ్మగారు గొలాండూను, ఈమెకి ఈ శాకాహార వంటకాలు పాపం అల్లుడికి చేసి పెట్టాలంటే చాలా కష్టంగా ఉండేదట. అల్లుడికి మంచి మంచి భోజనం తయారు చేసి పెడతాం అనుకుంటారు కదా. అయితే ఒకసారి గొలుండుని ఏం చేసింది, షిరీన్తో కలిసి అల్లుడికి ఎలాగైనా మంచి భోజనం పెట్టాలని చెప్పేసి పప్పులో మాంసం ముక్కలు చిన్న చిన్నగా తరిగేసి వేసి వంట చేసి పెట్టారట. అయితే ఆయన గ్రహించలేడా? ఆయన సాధకుడిగా ఆ నియమాన్ని ఉల్లంఘించినందుకు తిన్నాడు పాపం, కానీ ఆ నియమాన్ని ఉల్లంఘించినందుకు చాలా బాధపడ్డాడంట. బాధపడి ఆ అమ్మాయి షిరీన్తో ఇలా అన్నాడంట, నువ్వెంతటి తప్పిదం చేశావో నీకు తెలీదు, అయినా సరే భగవంతుడు నిన్ను క్షమిస్తాడు, క్షమించుగాక అని అంటాడు అనమాట. అలాంటి సాధు స్వభావం కలిగిన షెరియార్జీ. ఇప్పుడు తర్వాత మనం కంటిన్యూ చేద్దామండి. ఆ రాత్రి షిరీన్ కు ఒక పీడకల వచ్చింది. అది భోజనం చేశాడు కదా, మాంసంతో కలిపిన భోజనం. ఆ రోజు రాత్రి షిరీన్ కు ఒక పీడకల వచ్చింది. కలలో ఇద్దరు నల్లటి దొడకాయలు చేతులలో కొరడాలతో ఆమెపై ఆమెపై నించున్నారు. ఒకడు ఆమెను ఒడిసి పట్టుకుని కింద పడేశాడు. రెండో వాడు ఒక కప్పులో ఉన్న పదార్థాన్ని ఆమెకు బలవంతంగా తాగించడానికి ప్రయత్నించాడు. షిరీన్ నిశితంగా పరికిస్తే కప్పులో రక్తం కనిపించింది. తలను అడ్డంగా ఊపుతూ తాను రక్తం తాగనని షిరీన్ గట్టిగా అరిచింది. కొరడా పట్టుకున్న వ్యక్తి ఆమెను కొట్టడానికి కొరడా ఎత్తాడు. భయంతో ఆమె రక్షించమని ప్రార్థించింది. అప్పుడే షిరీన్ కు మెలకు వచ్చింది. మరుసటి రోజు ఉదయం షిరీన్ తనకు వచ్చిన కల గురించి తల్లి గొలాండున్కు వివరించింది. కళ అర్థాన్ని గొలాండున్ గ్రహించింది. తను షిరీన్ ప్రేరేపించి షెరియార్కు మోసం చేసినందుకు పశ్చాత్తాపంతో ఇలా ప్రార్థించింది: భగవాన్, మా ఇద్దరిని క్షమించు అని. ఆ రోజు మొదలుకొని అయితే అక్కడ ఇంకొక విషయం ఏం జరిగిందంటే, ఆ రోజు మొదలుకొని షెరియారు శాకాహార దీక్షను విరమించేశాడు. ఇంకా మాంసాహారం. క్రీస్తు శకం 13వ తేదీన 10 ఏళ్ల షిరీన్ ఒక మగ శిశువును ప్రసవించి అతనికి పర్షియా పౌరాణిక గాథల్లోని రాజైన జంషిడ్ అని పేరు పెట్టారు. అయితే బిడ్డను సాకేంత వయసు షిరీన్ లేకపోవడం వల్ల బిడ్డ బాధ్యతను ఆమె అక్క దౌలా చేసింది. దౌలా ఆమె భర్త ఫర్దూన్ నౌరాజ్ ఇరానీ పూనాకు కొంచెం దూరంలో లోనావాలా పట్టణంలో నివసించేవారు. వారికి ఒక హోటల్ ఉండేది. జొరాస్ట్రియన్లో అలవాటుగా ఉన్న సంప్రదాయం ప్రకారం దౌలా ఆమె భర్త జంషెడ్ యొక్క యోగక్షేమాలు పూర్తిగా చూస్తూ తమ సొంత కొడుకులాగానే పెంచారు. కొన్ని నెలలు గడిచిన పిదప షిరీన్ మరలా గర్భవతి అయింది. అయితే ఈసారి మొదటి నుండే ఆమె దివ్య ఆనందాన్ని అనుభవించింది. బిడ్డ కొరకై ఆతృతతో నిరీక్షించే తల్లి యొక్క సహజమైన సంతోషాన్ని పొందింది. కొంచెం పెద్ద అయింది కదా అప్పటికి, అందుకు ఇవి ఈ బాబా ఆమె కడుపులో ఉన్నప్పుడు పూర్తిగా తల్లి అనుభూతులన్నీ పొందిందనమాట. ఆమెకు మొదటి సంతానం కలిగినప్పుడు బిడ్డ ఎడల తల్లి బాధ్యతలను పూర్తిగా స్వీకరించగలిగే స్థితిలో లేదు. ఎప్పుడైనా తన సోదరి దౌలా జంషిట్ను తీసుకొస్తే ఆ పసివాడిని దగ్గరకు తీసుకోవడానికి షిరీన్ బిడియపడి ప్రక్కకు తప్పుకునేది. కానీ దీనికి విరుద్ధంగా రెండవ శిశువు విషయంలో తనలోని మాతృత్వపు భావాలు పరిణితి చెంది పుట్టబోయే బిడ్డపై తన ప్రేమనంతా వెదజల్లాలని షిరీన్ ఉవ్విళ్ళూరుతూ ఉండేది. ఈసారి తల్లి కావాలనే కాంక్ష ఆమెలో దృఢంగా ఉంది. ఆ సమయంలో షెరియార్ కుటుంబం పూనా నగరంలోని బట్లర్ వీధిలో ఉన్న 816 నెంబరు గల తమ సొంత ఇంట్లో ఉండేవారు.
ఇంటి గుమ్మం పక్కనే గుమ్మడికాయను పోలిన పెద్ద రాయి ఉండడం వల్ల ఆ ఇంటిని భోప్లా హౌస్ అనగా గుమ్మడికాయ ఇల్లు అని కూడా పిలిచేవారు. గర్భవతిగా ఉన్న సమయంలో షిరీన్ కు ఎన్నో అద్భుతమైన కలలు వస్తుండేవి. అవన్నీ తల్లి గొలాండూన్ కు చెప్పేది. ఆమె కలల యొక్క అర్థాన్ని షిరీన్ కు వివరించేది. షిరీన్ గర్భం ధరించిన రోజు నుండి తనకు పుట్టబోయే బిడ్డ సాధారణమైన వాడు కాదని, విశిష్టమైన వాడని దృఢంగా విశ్వసించింది. షిరీన్ ఆలోచనను గ్రహించిన షెరియార్ ఆమెకు హఫీజ్ యొక్క దివాన్ గ్రంథం నుండి మధురమైన కొన్ని గజల్స్ చదివి వినిపించి వాటి భావాన్ని కూడా వివరించేవాడు. షెరియార్ కవి కావడం చేత పుట్టబోయే పసివాడి గౌరవార్థం మోనాజెట్స్ అంటే జొరాస్ట్రియన్ ప్రార్థనలు లేక ఆధ్యాత్మిక సంకీర్తనలు అని అర్థం. అవి ఈ మొనాజెట్స్ అనే కవితల్ని రాసేవాడు అనమాట. ఊహించినట్టుగానే షిరీన్ కు పుట్టబోయే రెండవ సంతానం కోసం యావత్ కుటుంబ సభ్యులు, ఇరుగు పొరుగు వారు ఆతృతగా ఎదురు చూడసాగారు. ఆ సమయంలో షిరీన్ చాలా అపురూపమైన సౌందర్యంతో అలరారుతూ దేదీప్యమానంగా ఉండడం వలన పుట్టబోయే బిడ్డ కూడా ఎంతో అందంగానూ విశిష్టమైన లక్షణాలతోనూ ఉంటాడని అందరూ అనుకునేవారు. పొడిమి యావత్తు ఉత్తేజభరితమైన వాతావరణంతో నిండినట్లుగా అనిపించింది. ఆ ఉత్తేజం పూనా నగరంలోని సామాన్యమైన ఒక వీధిలోంచి వెలువడుతోంది. భూమి మీద జరగబోయే అతి విశిష్టమైన సంఘటనకు మొత్తం విశ్వమే ఉద్విగ్నంగా ఉంది. ఒక క్రొత్త శకం ఆరంభం కాబోతున్నది. సాక్షాత్తు భగవంతుడే మానవునిగా జన్మించబోతున్నాడు. 1400 సంవత్సరాల తరువాత అత్యంత అద్భుతమైన సంఘటన జరగబోతున్నది. క్రీస్తు శకము 1894వ సంవత్సరం ఫిబ్రవరి నెల 25వ తేదీ తెల్లవారుజామున మన యుగం ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న క్షణం ఆసన్నమైంది. డేవిడ్ ససూన్ ఆసుపత్రిలో షిరీన్ మంచంపై నిద్రిస్తూ ఉంది. ఆమె ప్రక్కన తల్లి గొలాండూన్ కూడా పడుకుని ఉంది. సమయాన్ని సూచిస్తూ దూరంగా మోగిన 12 గంటల శబ్దం వినిపించింది. ఆసుపత్రిలోని నర్సులు తరచూ వచ్చి షిరీన్ను చూసి వెళ్తున్నారు. ఆమె మాత్రం గాఢ నిద్రలో మునిగి ఉంది. హఠాత్తుగా షిరీన్ మేల్కొని తనకొక కల వచ్చిందని తల్లితో చెప్పింది. ఆతృతతో గోలాండున్ కుమార్తెను ఇలా అడిగింది, అమ్మా, ఏమిటా కల? ఏం చూసావు కలలో? షిరీన్ ఇలా వివరించింది, నేను కలలో సూర్యుడిని పోలిన దివ్య పురుషుడు రథంలో కూర్చుని ఉండడం చూశాను. చుట్టూ ఉన్న వాతావరణమంతా నల్లనైన చల్లనైన అతని దివ్య తేజస్సుతో నిండిపోయింది. కొంతమంది ప్రజలు ఆ రథాన్ని లాగుతున్నారు. వేల కొలది జనులు పెద్ద ఊరేగింపుగా రథం ముందు నడుస్తున్నారు. వేలాది కళ్ళు ఆయన పైన దృష్టి కేంద్రీకరించి ఆయన దివ్య తేజస్సును వీక్షించి ఉపశమనం పొందుతున్నాయి. ఆయన ముఖం నుండి వెలువడే దివ్య ప్రకాశానికి ఆశ్చర్యపోతూ నేను కూడా ఆ ఊరేగింపులో ఉన్నాను. ఆయన ప్రకాశం ఊరేగింపులో పాల్గొన్న ప్రజలందరిపైన ప్రసరిస్తున్నది. అందరి కళ్ళు అతనిపైనే ఉన్నాయి. ఎవ్వరికీ దృష్టి మరల్చే ఆలోచనే లేదు. అది విన గోలాంటున్ కళ్ళు చెమర్చాయి. షిరీన్తో, అమ్మా షిరీన్, నీకు శుభప్రదమైన కుమారుడు జన్మిస్తాడు. అతని పేరు ప్రపంచమంతా మారుమ్రోగుతుంది. నీవు కలగన్నట్టుగానే ఒకనాటికి వేలాది మంది నీ కుమారుణ్ణి ఊరేగింపుగా తీసుకువెళ్లడం తథ్యం. అతనికి అతి అరుదైన గౌరవం, ఆరాధన లభిస్తాయి అని ఉద్వేగంగా అన్నది. తల్లి సముదాయింపు మాటలు షిరీన్కి ఎంతో ఆనందాన్ని కలిగించాయి. కొద్దిసేపటికి తిరిగి నిద్రలోకి జారుకుంది. ఆసుపత్రి అంతా నిశ్శబ్దంగా ఉంది. భూగోళ వాతావరణంలో పెద్ద మార్పు సంభవించబోతోంది. ఆ మార్పు యొక్క ప్రభావాన్ని అవగాహన చేసుకోవడానికి మానవాళికి చాలా సమయం పడుతుంది. అక్కడ మధురమైన వాతావరణం నెలకొని ఉంది. ఆ నిశ్శబ్దంలో ఊహల కలవిగాని పరమానందం ఆసుపత్రి అంతా నిండి ఉంది. ఆ సర్వవ్యాపకుడే రాబోతున్నాడు. ప్రపంచంలో ప్రతిరోజు లక్షలాది మానవులు జన్మిస్తుంటారు. కానీ వారు జన్మించడం వలన భూగోళంలో గుర్తించగలిగిన మార్పులేవి సంభవించదు. ఆ ఆదివారం ఉదయం వాతావరణం వేడిగానూ లేదు, చల్లగానూ లేదు. పూనా నగరం ఎన్నడూ లేనంత హాయిగా పిల్లగాలులు వీస్తుండగా ప్రశాంతంగా ఉంది. చల్లనైన ఆ మలయమారుత గాలులు గాఢ నిద్రలో ఉన్న నగరపు వాసుల మేనులను మృదువుగా తాకుతూ ఎంతో హాయిని కలిగిస్తున్నాయి. పూనా నగరం అంతా నిశ్శబ్దం అనే దుప్పటిని కప్పుకున్నట్టుగా ఉంది. ప్రపంచం యొక్క రణగుణ ధ్వనిని అంతటిని నిశ్శబ్దం తనలో దాచుకుంది. ఆ ప్రశాంతత ఎప్పటికీ అలాగే ఉంటే జీవితం ఎంత హాయిగా ఉంటుందో. నెమ్మదిగా ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ పక్షులకి కిలకిలారావాలు మొదలయ్యాయి. పక్షుల గొంతుల్లో ఉల్లాసం స్పష్టంగా వినిపిస్తోంది. ఆహా, వాటి పాటలు ఎంత మధురంగా ఉన్నాయి. అరుణోదయం అయ్యే ముందు నిర్మలమైన వాతావరణంలో పక్షుల కిలకిలలు ఎంతటి ఉపశమనాన్ని కలుగజేస్తాయి. జీవితంలోని సుఖదుఖాల ఘోష పక్షుల కమ్మని పాటల సవ్వడిలో కరిగినప్పుడు మానవుని ఆత్మ నిజంగా వికసిస్తుంది. షిరీన్కు పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయి. ప్రాతకాల ప్రార్థనల్లో నిమగ్నమై ఉన్న క్యాథలిక్ నన్ను అత్యవసరంగా పిలిపించారు. గోలాండు తన కుమార్తె షిరీన్ దగ్గర కూర్చుని ఆతృతతో ఎదురు చూస్తోంది. షెరియార్ ఆ గది వెలుపల యజ్దాన్ యజ్దాన్ అని స్మరిస్తూ ఎదురు చూస్తున్నాడు. ఆసుపత్రి వద్ద ఉండే కాపలావాడు 5 గంటలు మ్రోగించగానే పసిబిడ్డ ఏడుపు వినిపించింది. అప్పుడే పుట్టిన ఆ శిశువు యొక్క ఏడుపు ఎంత అమాయకంగా ఇంపుగా ఉందో. పక్షులు తమ కిలకిలల ఉధృతిని పెంచాయి. సూర్యుడు కూడా క్షితిజ రేఖను దాటి తన వెలుగు రేఖలను విరజిమ్మటానికి ఉవ్విళ్ళూరుతున్నట్లు కనిపించాడు. గోలాండూన్ గదిలో నుండి సంతోషంగా బయటకు వచ్చి షెరియార్తో మగబిడ్డే మగబిడ్డే అన్నది. వెంటనే షెరియార్ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతూ తన బిడ్డడిని చూడడానికి లోపలికి వెళ్ళాడు.
పూనా నగరం అప్పుడప్పుడే నిద్రలేస్తోంది. బహుశా అప్పుడే పుట్టిన ఆ బిడ్డ యొక్క మొదటి ఏడుపు శబ్దం వినిపించుంటుంది. ఆ పసివాడి ఏడుపు, మేల్కోండి, నేను మిమ్మల్ని మేల్కొల్పడానికే వచ్చాను అని ప్రకటించినట్టుగా ఉంది. అతను పుట్టిన సమయంలో ప్రజలు నిద్ర నుండి మేల్కొంటూ ఉన్నప్పటికీ వారందరినీ జీవితం అనే నిద్ర నుండి అతడు ఒకనాటికి మేల్కొల్పుతాడని వారికి తెలియదు పాపం. ప్రాతకాల పుణ్య సమయంలో జన్మించిన ఆ పసివాడు యుగావతారుడైన జాగృతికర్తగా ఆవిర్భవించాననే సంకేతం ఇచ్చాడు. అప్పుడే పుట్టిన పసిబిడ్డను చూడడానికి ఇరుగు పొరుగు వారు, బంధువులు ఆసుపత్రికి తరలి వచ్చారు. ఆ బాలుని అందాన్ని వారంతా ఎంతో కొనియాడారు. యథార్థానికి షెరియార్ షిరీన్ల గృహంలో కోటి కాంతులతో భానుడు ఉదయించాడు. షెరియార్ షిరీన్ మరియు వారి బంధువుల హృదయాలు ఆనందంతో పులకించిపోయాయి. ఆ రోజు వెల్లివిరిసిన ఆనందం యుగ యుగాలుగా నిలిచి ఉంటుంది. వాతావరణం అంతా కొత్తదనం అలుముకొని ఆహ్లాదకరంగా మారిపోయింది. ఆ ఆనందానికి మూలము తన బిడ్డడే అన్న విషయం షెరియార్కి ఒక్కడికే తెలుసు. ఆ పసివాడు మొత్తం ప్రపంచానికే నవ్యత్వాన్ని, శుభాన్ని తీసుకొచ్చాడు. బిడ్డను చేతుల్లో ఉంచుకుని షిరీన్ గుర్రపు బండిలో తమ ఇంటికి భోప్లా హౌస్ కి చేరుకుంది. షిరీన్ కు పుట్టిన బిడ్డ ఇంటికి వచ్చాడన్న శుభవార్త ఆ ప్రాంతమంతా వ్యాపించి అందరూ చూడడానికి వచ్చారు. ఆ బాలుణ్ణి చూసిన వారంతా మరువరాని సంతృప్తిని పొందారు. ఆ బాలుని వైపు తదేకంగా చూసిన వారందరికీ ఏదో తెలియని ప్రశాంతత కలిగి తమ కలతలను, కష్టాలను పూర్తిగా మైమరచిపోయారు. అట్టి శిశువుకు తగిన పేరు కోసం అన్వేషించి మేర్వాన్ అనే పర్షియన్ నామధేయాన్ని ఎంచారు. జొరాస్ట్రియన్ క్యాలెండర్ ప్రకారం ఆ బాలుడి జననం మెహెర్ అనబడే నెలలో సంభవించింది. అందుచేతనే మేర్వాన్ అనే పేరును ఎన్నుకోవడం జరిగింది. మేర్వాన్ అనగా సూర్యుడు లేక ప్రకాశము అని అర్థం. కానీ అతని తల్లిదండ్రులు, బంధువులు మాత్రం అతనిని మెరోగ్ అని ముద్దుగా పిలిచేవారు. షిరీన్ మేర్వాన్ను అమితంగా ప్రేమించేది. అతను తన మొదటి సంతానమే అన్నట్లుగా భావించేది. మేర్వాన్ అంటే అంత వాత్సల్యం ఎందుకో, జంషెడ్ పట్ల అంత విముఖత ఎందుకో ఆ సమయంలో షిరీన్కి అర్థమయ్యేది కాదు. ఆ బాలుడి సంరక్షణ చాలా చక్కగా సాగింది. ఆ తల్లి బిడ్డల మధ్య ఉన్న బంధం చాలా దృఢమైనది. తమ బిడ్డ సాన్నిధ్యంలో షెరియారు షిరీన్ల జీవితం ఆనందదాయకమయ్యింది. అలా కొన్ని నెలలు గడిచిన తరువాత షిరీన్ కు ఒక కల వచ్చింది. షెరియార్కు కల గురించి ఇలా వివరించింది. మెరోగ్ను తన చేతుల్లో పట్టుకుని నేను మన ఇంటి గుమ్మంలో నిల్చున్నాను. ప్రక్కనే ఉన్న బావి లోపల నుండి ఒక దేవతా స్త్రీ పైకి వచ్చింది. ఆమె ఒక హిందూ దేవత వల్లే అలంకరించుకుంది.
చక్కని ఆకుపచ్చని చీరను, ఆకుపచ్చని గాజులను ధరించింది. నుదుటి మీద రంగురంగుల తిలకం దిద్దుకుంది. ఆమె చేతిలో హారతి పళ్ళెం ఉంది. దానిలో కొన్ని పువ్వులు, వెలిగించిన కర్పూరం, పూజా సామగ్రి ఉన్నాయి. ఆమె సౌందర్యాన్ని చూస్తూ నేను కదలకుండా నిలుచున్నాను. అంతలో ఆ స్త్రీ మెరోగ్ను తనకిమ్మని సైగ చేసింది. అంతేకాదు, నీ కుమారుని నాకిచ్చే అని పదే పదే అడిగింది. నేను భయపడి మెరోగ్ను ఇంకా గట్టిగా పట్టుకున్నాను. ఇంతలో మెలకువ వచ్చింది. నా ప్రక్కనే నిద్రపోతున్న మెరోగ్ను చూసి కుదుట పడ్డాను. ఆ కల వచ్చింది షిరీన్కి. ఆ కల వచ్చినప్పటి నుండి షిరీన్ తన కుమారుడు కారణజన్ముడని అనుకునేది. షిరీన్ షెరియార్ల వివాహాన్ని షిరీన్ తండ్రి దొరాబ్ ఎంత తీవ్రంగా వ్యతిరేకించాడంటే షిరీన్ను తన ఇంటి ఛాయలకు కూడా రానిచ్చేవాడు కాదు. అటువంటిది మేర్వాన్ పుట్టుకతో దొరాబ్ హృదయం మారిపోయింది. దొరాబ్ చిన్నారి మేర్వాన్ను చూసేందుకు ప్రతిరోజు షెరియార్ ఇంటికి వచ్చేవాడు. తన ముద్దుల మనవడి పట్ల ఎంతో ఆకర్షితుడై వివాహమైనది మొదలు ఏనాడు షెరియార్ ఇంటికి వెళ్ళని దొరాబ్ కేవలం తన మనవడి ముగ్ధమోహన సౌందర్యానికి దాసోహమై ఇలా ప్రతిరోజు వారింటికి వెళ్ళేవాడు. మేర్వాన్ కూడా తాత పట్ల ప్రేమతో ప్రతిస్పందించేవాడు. తన తాతగారి సాంగత్యం అంటే ఎంతో ఇష్టపడేవాడు. క్రమంగా దోరాబ్కు తన అల్లుడైన షెరియార్పై ప్రేమ, గౌరవం పెరిగాయి. అప్పటికి 11 సంవత్సరాలుగా వారిరువురి మధ్య మాటలు లేవు. ప్రజల దృష్టిలో మేర్వాన్ ఒక అసాధారణమైన బాలుడు. బాల్యంలో చేసే అల్లరి, కొంటెతనంలో కూడా ప్రత్యేకత మేర్వాన్లో స్పష్టంగా కనిపించేది. ఉదాహరణకు మేర్వాన్కు 11 నెలల వయసులో ఒకనాడు షిరీన్ తమ ఇంటి ప్రాంగణంలో ఉన్న చెట్టు క్రింద ఊయల్లో మేర్వాన్ను పరుండబెట్టి వంట చేయడానికి వంటగదిలోకి వెళ్ళింది. తిరిగి వచ్చిన షిరీన్ భయం గొలిపే దృశ్యాన్ని చూసి మూర్ఛిల్లినంత పనైంది. భయంకరమైన ఒక నల్ల త్రాచు ఊయలలోకి ప్రాకి మేర్వాన్ను చుట్టుకుని ఉండగా అతని పాముతో ఆడుకుంటున్నాడు. అది చూసిన షిరీన్ కెవ్వుమని కేక వేసింది. ఆ శబ్దానికి త్రాచుపాము మెల్లగా జారుకుంది. షిరీన్ ఒక్క ఉదుటిన ఊయల వద్దకు వెళ్లి మేర్వాన్ను తన గుండెలకు హత్తుకుంది. కానీ మేర్వాన్ చూపులు, నా ఆటకు ఎందుకు భంగం కలిగించావు, నేను ఆడుకుంటున్నాను కదా అన్నట్లు ఉన్నాయి. ఇరుగు పొరుగు వారు షిరీన్ కేకలు విని అక్కడికి చేరే సమయానికి ముందే పాము అదృశ్యమైంది. అక్కడికి చేరిన ప్రజలు షిరీన్తో ఆ సంఘటన ఆమె కుమారుని శుభప్రదమైన భవిష్యత్తుకు ఒక నిదర్శనమని చెప్పి ఓదార్చారు. ఏడాది వయసు కూడా రాకముందే మేర్వాన్ నడవడం ప్రారంభించాడు. ఒకరోజు ఉన్నట్టుండి మేర్వాన్ లేచి నిలబడి ఏ ఊతం లేకుండానే తన తల్లి దగ్గరికి తడబడకుండా నడిచాడు. షిరీన్ ఆనందాశ్చర్యాలకు లోనైంది. కానీ ఆ బాలుని నేర్పు ఆమెకి తరచూ విసుగు పుట్టించేది. షిరీన్ ఎంత ప్రయత్నించినా మేర్వాన్ను బయటకు జారుకోకుండా నియంత్రించలేకపోయేది.
పూర్తిగా విసిగిపోయిన షిరీన్ ఒకనాడు బయట తిరుగుతున్న మేర్వాన్ని పట్టుకుని ఇంటిలోనికి తెచ్చి కాలును పాత చీరతో మంచం కోడికి కట్టివేసింది. అతనికి దగ్గరలో అటుకులతో నిండిన ఒక పళ్ళెం, కొన్ని నీళ్లు ఉంచి వంట చేసుకోవడానికి వెళ్ళింది. తన స్వేచ్ఛకు భంగం కలగడం భరించలేని చిన్ని మేర్వాన్ గట్టిగా ఏడ్చి ఏడ్చి అలసి అలాగే నిద్రలోకి జారుకున్నాడు. తన పని ముగించుకుని తిరిగి వచ్చిన షిరీన్ చెక్కిళ్లపై కన్నీళ్లు ముత్యాల్లా మెరుస్తుండగా నిద్రిస్తున్న మేర్వాన్ను చూసింది. షిరీన్ కు పసివాడైన తన మేర్వాన్ పై జాలి కలిగి బంధ విముక్తుడిని చేసింది. నిద్రలేచిన మేర్వాన్ తన కట్లు విప్పిన విషయం గ్రహించగానే తుర్రున వీధిలోకి పరుగు తీశాడు. మేర్వాన్ కు కొంత వయస్సు వచ్చే వరకు షిరీన్ తరచూ అతనిని తాడుతో మంచానికి కడుతూనే ఉండేది. ఒక్కొక్కసారి ఇంటికి తిరిగి వచ్చిన షెరియార్ కట్లతో ఉన్న మేర్వాన్ని చూసి జాలి కలిగి కట్టు విప్పేవాడు. తన తండ్రితో కాసేపు ఆడుకుని మెల్లిగా వీధిలోకి పారిపోయేవాడు. ఇరుగు పొరుగు వారు అతన్ని తీసుకొచ్చి షిరీన్కు అప్పగించేవారు. ముద్దు మాటలు నేర్చుకున్న మేర్వాన్ తన తల్లిని మెమో అని పిలిచే, తండ్రిని బోబో అని పిలిచేవాడు. చాలా కాలం పాటు మేర్వాన్ తన తల్లిదండ్రులను అలాగే ముద్దుగా పిలిచేవాడు. షిరీన్ తన భర్తను ఆప్యాయంగా షోరోగ్ అని పిలిచేది. అలాగే మేర్వాన్ అంటే ఇష్టపడే ఇరుగు పొరుగు వారు కూడా మేర్వాన్ను తల్లిదండ్రులు పిలిచినట్లే మెరోగ్ అని ముద్దుగా పిలిచేవారు. ఆ చుట్టుప్రక్కల వారికి మేర్వాన్ అంటే అంత పిచ్చి ప్రేమ. షిరీన్ కు దౌలా, ఫిరోజా, బాను అని ముగ్గురు అక్క చెల్లెళ్ళు, దిన్షా, రుస్తుం అను ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వారందరికీ మేర్వాన్ అంటే ఎంతో ప్రేమ. ముద్దుల మూట మెరోగ్ను చూడడానికి తరచు వీరంతా షెరియార్ ఇంటికి వచ్చేవారు. షెరియార్ అన్నగారైన కోదాదాడ్ పసివాడైన మేర్వాన్ను చూడడానికే ఇరాన్ దేశం నుండి వచ్చేవాడు. గతంలో అతను బొంబాయిలో చాలా సంవత్సరాలు పనిచేసి ఇరాన్ వెళ్లి స్థిరపడ్డాడు. కానీ మేర్వాన్ పుట్టింది మొదలు 6 నెలలకు ఒకసారి భారతదేశానికి వచ్చేసేవాడు. ఒకసారి ఈ విషయమై షిరీన్ తన బావగారిని ఇలా అడిగింది, మీరు ఏ చిన్న ఖర్చు చేయడానికైనా నా వల్ల కాదు, నాకు ఆర్థిక స్తోమత లేదు అంటారు కదా, మరి అలాంటప్పుడు ఇన్నిసార్లు భారతదేశం ఎలా రాగలుగుతున్నారు అని. దానికి కోదాదాడ్ నవ్వుతూ ఇలా బదులిచ్చాడు, నేను మెరోగ్ను చూడాలి కదా, మరి నేనెవరిని, అతనికి పెద్దనాన్నను కదా, చూడకుండా నేనెలా ఉండగలను అనేవాడు. చిన్నప్పటి మేర్వాన్ రూపం అపురూపమైన ఆకర్షణ కలిగి ఉండేది. అతనిని చూడడానికి వచ్చిన వారందరి హృదయాల్లో తన చిరునవ్వుతో అనిర్వచనీయమైన తీయటి అనుభూతిని నింపేవాడు. అతని ముఖం ఎప్పుడూ ఆనందంతో వెలుగుతూ ఉండేది. మేర్వాను చూసిన అపరిచితులు కూడా అతని సహజ సౌందర్యానికి ముగ్ధులయ్యేవారు. అతని జుట్టు బంగారు వన్నెలో ఎంత అందంగా ఉండేదంటే అతనికి 5 ఏళ్ల వయసు వచ్చే వరకు షిరీన్ అతని శిరోజాలను కత్తిరించడానికి అంగీకరించలేదు. భుజాల మీదుగా బంగారు రంగు జుట్టు వేలాడే మేర్వాన్ను చూసిన క్రొత్తవారు అతనిని ఆంగ్లేయ బాలుడిగా అనుకునేవారు. ఎందుకంటే పర్షియన్లలో అటువంటి జుట్టున్న వారు అరుదుగా ఉంటారు. మేర్వాన్ చాలా చిన్న వయసులో ఉన్నప్పటికీ తల్లి షిరీన్ మాత్రం అప్పటి నుండి పెద్ద పెద్ద కలలు కనేది. తన బంధువులతో, నా మెరోగ్ను పెద్ద చదువుల కోసం ఇంగ్లాండ్ దేశం పంపుతాను, ఒక వైద్యుడిగానో లేక శాస్త్రవేత్తగానో తిరిగి వస్తాడు అని చెప్పేది. మేర్వాన్కు బాల్యంలో ఆరోగ్యం సాధారణంగానే ఉండేది. అయితే చిన్నప్పటి నుండి అతనికి ఒక అసౌకర్యం ఉండేది. అతని జీర్ణశక్తి బలహీనంగా ఉండి తరచూ విరోచనాలతో బాధపడేవాడు. మేర్వాన్ తినకూడని పదార్థాలేవో తింటున్నాడని అనుకుని షిరీన్ తరచూ అతన్ని దండించేది. షిరీన్ అలా ఒకసారి మేర్వాన్ను కొడుతుండగా చూసిన ఆమె సోదరి దౌలా ఇలా వారించింది, షిరీన్, మెరోగ్ని ఎప్పుడు కొట్టకు, అతడు ఏడిస్తే నేను భరించలేను. షెరియార్ మాత్రం ఎన్నడూ మేర్వాన్ పై చేయి చేసుకోలేదు. ఏ విషయమైనా అతడు పట్టించుకునేవాడు కాదు. భగవంతుడు తనకిచ్చిన వాగ్దానాన్ని చెల్లించడానికి తనకు ప్రసాదించిన వరపుత్రుడే మేర్వాన్ అని అతనికి పూర్తిగా తెలుసు. మేర్వాన్ బాల్యం సాధారణ శైలిలోనే సాగింది. 5 ఏళ్ల వయసు వచ్చేసరికి పదంజీ గుజరాతీ పాఠశాలలో ప్రవేశించి గుజరాతీ అక్షరాలు, అంకెలు నేర్చుకున్నాడు. మేర్వాన్కు లెక్కలంటే ఇష్టం ఉండేది కాదు. ఈ విషయాన్ని తన తండ్రికి విన్నవించాడు. తెలివైన వాడైనప్పటికీ లెక్కలు మాత్రమే అతనికి పెద్ద తలనొప్పిగా తయారయ్యాయి. అంతేకాదు, లెక్కలే అతని జీవితంలో అసౌఖ్యానికి తొలి కారణమయ్యాయి. పదంజీ పాఠశాలలో చదువుతున్న రోజుల్లో ఒకనాడు లెక్కల పాఠం నడుస్తుండగా మేర్వాన్కు ప్రగాఢమైన ఒక అనుభూతి కలిగింది. దాని గురించి తరువాత మేర్వాన్ ఇలా వివరించాడు. ఒక్కసారి నా కంటికి మిరుమిట్లు కొలిపే కాంతితో పెద్ద పెద్ద వలయాలు చిన్న చుక్కలతో నిండి ఉన్నట్లుగా ఎన్నో కనిపించాయి. ఆ చుక్కల నుండి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఉద్భవిస్తున్నట్లుగా ఉన్నాయి. ఉపాధ్యాయుని మేర్వాన్ చూపుల్లో మార్పును గమనించి ఉపాధ్యాయుని మేర్వాన్ చూపుల్లో మార్పును గమనిస్తూ ఉండగానే అతను స్పృహ తప్పి కుర్చీలోంచి కింద పడిపోయాడు. ఆమె వెంటనే మేర్వాన్ను లేవనెత్తి బెంచీపై పరుండబెట్టి అతని ముఖం మీద నీళ్లు చల్లింది. కొద్దిసేపటికి స్పృహలోకి వచ్చిన మేర్వాన్ను ఉపాధ్యాయుని, మేర్వాన్, ఏమైంది నీకు, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది. ఒక తేజోమండలం, దివ్యమైన తేజోమండలాన్ని చూశాను అని మెల్లిగా గొణిగాడు మేర్వాన్. అతను చెప్పిన మాటల అర్థమేమిటో తెలియని ఉపాధ్యాయుని, మేర్వాన్, నీకు ఇప్పుడు ఎలా ఉంది, ఇంటికి వెళ్ళిపోవాలని ఉందా అని ప్రశ్నించింది. తను బాగానే ఉన్నానని, ఇంటికి పోవలసిన అవసరం లేదని బదులిచ్చాడు.
మళ్లీ తిరిగి లెక్కల పాఠం మొదలైంది. దివ్య ప్రకాశాన్ని లేక దివ్య తేజస్సును దర్శించిన అపురూపమైన అనుభవం కలిగిన వెంటనే మళ్ళీ భయంకరమైన లెక్కల పాఠాలేనా అంటూ మేర్వాన్ బాధగా నిట్టూర్చాడు. ఒకరోజు మేర్వాన్కు చాక్లెట్ తినాలనిపించి తండ్రి జేబులోంచి ఒక నాణాన్ని సంగ్రహించి తమ పొరుగున ఉన్న దుకాణానికి వెళ్ళి తనకు కావాల్సిన చాక్లెట్లు తీసుకుని నాణాన్ని దుకాణదారునికి ఇచ్చాడు. ఆ దుకాణదారుడు నాణ్యం చెల్లదని దానిని తిరిగి ఇచ్చివేసి మేర్వాన్ చేతిలోని చాక్లెట్లను వెనక్కి తీసుకున్నాడు. నిరుత్సాహంతో ఇంటికి చేరిన మేర్వాన్ తన తండ్రితో, బోబో, ఈ నాణ్యం మంచిది కాదట, నాకు మంచి నాణ్యం కావాలి అన్నాడు. షెరియార్ మేర్వాన్ కోరిన విధంగా మరో నాణాన్ని ఇచ్చి, అయితే అతనికి నడిచే నాణ్యం కావాలా, ఈ నాణ్యాన్ని తీసుకెళ్ళి ఇవ్వు, ఇది నడుస్తుంది అన్నాడు. మేర్వాన్ ఆ నాణాన్ని నిశితంగా పరిశీలించి, బోబో, దీనికి కాళ్ళు లేవు కదా, మరి ఎలా నడవగలదు, ఇదైనా మహిమగల నాణ్యమా అని సందేహం వెలిబుచ్చాడు. అమాయకమైన ఆ చిన్నారి మేర్వాన్ మాటలకు షెరియార్ పగలబడి నవ్వాడు. తన కుమారునికి ఆ మాటల భావాన్ని వివరించాడు. బాల్యంలో మేర్వాన్ కు తన తండ్రి జేబులోంచి డబ్బులు కాజేసి ఆ ఆకతాయితనంతో పాటు ఉదారమైన దయాగుణం కూడా ఉండేది. ఆ వీధిలోకి వచ్చే బిచ్చగాళ్లకు తను కాజేసిన డబ్బును పంచిపెట్టేవాడు. అలా కొనసాగితే బిచ్చగాళ్ళు తలుపు తట్టి మరి డబ్బులు తట్టి మరీ డబ్బులు అడుగుతారని షిరీన్ కలవరపడి మేర్వాన్కు డబ్బులు అందకుండా ఉండేలా జాగ్రత్త పడమని, జేబులో అసలు డబ్బులు ఉంచవద్దని షెరియార్కు సూచించేది. ఒకరోజు షెరియార్ తన కోటును బాగా ఎత్తులో ఉన్న కొక్కానికి తగిలించాడు. కానీ మేర్వాన్ ఒక బల్లను వేసుకుని ఎలాగో కోటు నుంచి కొన్ని నాణాలు తీసి బయటకు వెళ్లి అక్కడ వేచి ఉన్న బిచ్చగాళ్లకు పంచాడు. దూరం నుండి షెరియారు షిరీన్లు మొత్తం వ్యవహారాన్ని గమనించారు. షిరీన్ ఆ విషయమై షెరియార్తో కొంచెం దురుసుగా మాట్లాడుతూ ఉండగా మేర్వాన్ లోపలికి వచ్చాడు. వెంటనే ఆమె ఇలా కోపడసాగింది, మేర్వాన్, ఎప్పుడు నీవు డబ్బుల్ని అలా దొంగిలిస్తావు, నీవు ఒక దొంగవా అన్నది. మేర్వాన్ తన తండ్రి వైపు తిరిగి, బోబో, నేను దొంగనా అని అడిగాడు. నవ్వుతూ షెరియార్ ఇలా అన్నాడు, మెరో, నీవు దొంగవు కాదు, దొంగలు బీదలకు డబ్బులు పంచి ఇవ్వరు కదా అని మేర్వాన్ను ఓదార్చాడు. మేర్వాన్ వంటగదిలోంచి తీపి మిఠాయిలను కూడా దొంగిలించేవాడు. షిరీన్ మిఠాయిలు ఏమైపోయాయో అర్థం కాక సతమతమయ్యేది. మిఠాయిలను దాచే స్థలం మార్చినా ప్రయోజనం లేకపోయింది. అవి మాయమవుతూనే ఉండేవి. ఒకరోజు షిరీన్, జై బాబా అండి.
అరుణ్ గారు వినిపించట్లా? సరే. 158వ పేజీలు చివరి పేరా నుండి నెక్స్ట్ చదువుకోవాలండి. జై బాబా.